నా చావుకు కారణమైన pallaviprashanth అన్నా వదలనన్నా వదలనన్నా.
నువ్వు కూడా లొచ్చనా కొడుకువేరా? అందరూ అందరూ దొంగలే. నేను పైకి చెప్తాను, మిగతా వాళ్ళు చెప్పరు, అంతే.
నేను రైతు కొడుకును.
మా నాయన కలెక్టర్, నేను కలెక్టర్ కాదు కదా. మా నాయన కలెక్టర్, నేను కలెక్టర్ కాదు కదా.
నేను మళ్ళీ వచ్చిన నాకు యాక్టింగ్ అంటే ఎంత పిచ్చి అంటే యాక్టింగ్ కోసం ఈ మట్టి కింద తింటా చూడు భయ. యాక్టింగ్ అంటే అంత పిచ్చి భయ నాకు, పిచ్చి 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 బాగా. ఆయన మళ్ళీ మళ్ళీ చాలా మళ్ళొచ్చిరా మళ్ళొచ్చిరా భయ. అమ్మ పొద్దుల పొద్దుల టమాటా నీళ్ళు పెడతారు, టమాటా అయిపోయినా మక్కదనకు నీళ్ళు పెట్టాలి, తర్వాత మిర్చికి నీళ్ళు పెట్టాలి. మళ్ళొచ్చిరా మళ్ళొచ్చిరా మక్కదనతో సెల్ఫీ మా పొలంలో మక్కదనతో దిగుడు.